నా పేరు ఉమేష్ కుమార్ రెడ్డి నేను వైశ్రా శాఖ కలిగిన ఇటీవలే రాష్ట్ర కేబినెట్ ఉస్మాబాద్కు ఇంజనీరింగ్ కళాశాల మెయిన్ క్యాంపస్ శాఖతో బలా కళాశాల మంది చేసింది దానికి నేను పత్రికా ముఖంగా సీఎం రేవంత్ రెడ్డి గారికి జిల్లా మంత్రి పొన్నం ప్రభాకర్ గారికి కృతజ్ఞత తెలుపు ఈ రెండు కాలే రావడంలో సీఎం గారి కృషి పొన్నం ప్రభాకర్ కృషి చాలా ఎంతగానో ఇక్కడ మనకు నాలుగు బ్రాంచెస్ శాంక్షన్ అయినాయి కంప్యూటర్ సైన్స్ సిఎస్ఈ ఈసీఈ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఐటీ ఒక్కొక్క బ్రాంచ్లో అరవై సీట్లు మొత్తం రెండు వందల నలభై సీట్స్ ఆల్రెడీ వెబ్ ఆప్షన్స్ హౌసింగ్ స్టార్ట్ అయింది ఇక్కడ ఈ కరీంనగర్ చెందిన వాళ్ళు కానీ హైదరాబాద్ చెందిన వాళ్ళు ఉస్మానాబాద్ చెందిన వాళ్ళు కానీ ఈ ఆప్షన్స్ యూజ్ చేస్తుంది కరీంనగర్ కళాశాల సో దాని కోర్టు ఏంటంటే ఎస్యూఈసి ఈ కోడ్కు వాళ్ళు ఆప్షన్స్ ఇక్కడ కాలేజ్ అలాడ్ చేసుకోవాలి సో ఇలాంటి చక్కని అవకాశాలు ఇక్కడ ఉస్మానాబాదు పిల్లలు గ్రామీణ విద్యార్థుల పిల్లలు సద్వినిగం చేసుకుంటారని కోరుకుంటున్నాను ఇక్కడ అన్ని ఫెసిలిటీస్ మేము కల్పిస్తున్నాము కానీ ఎలాంటి ఇబ్బంది వచ్చినా వైస్ ఛాన్స్లర్ కానీ మీకు ఇక్కడ అన్ని సదుపాయ కల్పిస్తాము ప్రస్తుతము టెంపరీగా ఈ సంవత్సరం మాత్రమే పాలిటెక్నిక్ కళాశాల మొదటి మొదటలో ప్రారంభమవుతుంది అక్కడ ప్రిన్సిపల్గా కూడా ఇటీవలే తిరుపతి దాన్ని అపాయింట్ చేస్తాము ప్రతిరోజు వాళ్ళు ఇక్కడ టెన్ టు ఫైవ్ వరకు అవైలబుల్ ఉంటారు మీకు ఎలాంటి సందేహాలున్నా ఇక్కడ పాలిటెక్నిక్ కళాశాల వచ్చి మీ సందేహాలను నివృత్తి చేసుకోవాలి థ్యాంక్ యూ రెగ్యులర్ దీనికి సంబంధించి మాకు క్యాబినెట్ ఇటీవలే యాభై నాలుగు బోధన సిబ్బంది బోధించిన సిబ్బంది కాబట్టి ఫుల్ ఫ్లెడ్జెడ్ స్టాఫ్ ఉంది కాబట్టి విద్యార్థుల స్టాఫ్ గురించి ఎలాంటి ఆయన పెట్టుకోకుండా నిర్భయంతరంగా ఉస్మాబాద్ అద్య కళాశాలలో జాయిన్ థ్యాంక్ జారి